మా ఊర్లో మా ఇంటి చింతకాయ పండుమిర్చి పచ్చడి చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ పెట్టేది. మా అమ్మమ్మ పేరు నారాయణమ్మ. అద్భుతంగా పెట్టేదండి. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. షేర్ చేయనా మరి రెసిపీ? ముందు ఇంట్లోకి రండి. శుభ్రంగా కడుక్కోవాలండి. సో పండు మిరపకాయని కూడా ఆరబెట్టేద్దాం. కొంచెం లేతగా ఉన్న చూసి ఇలా అన్ని తొడమలు తీసి పెట్టుకోవాలి. తుడిచి శుభ్రంగా తుడిచి చింతకాయ పండుమిర్చి పచ్చడి పెట్టేద్దామండి. ఓపిక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, నూరడం కూడా ఈజీ అవుతుంది. శుభం. ఇలా కచ్చపచ్చగా కచ్చపచ్చగా నూరుకోవాలి. మనం నూరుకున్న చింతకాయని, నూరుకున్న పండు మిర్చిని ఇలా విడివిడిగా గాజు పాత్రలో భద్రపరచుకోవాలండి. మా నారాయణమ్మని తలుచుకుని, మా అమ్మమ్మని తలుచుకుని నా బిడ్డల స్మైల్ అంత బాగుందండి.